Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యెషయా 60:2. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది అనంటే, చీకటి అనంటే మనము ఆత్మీయ జీవితంలో అంటే చూసుకున్నట్లయితే చీకటి కమ్ముచున్నది అంటే దేవుని వెలుగు లేకుండా భూమినంతా చీకటి కమ్ముచున్నది అని వాక్యం సెలవిస్తుంది. కటిక చీకటి అనంటే చీకటికి కటిక చీకటికి ఎంతో చాలా తేడాగా ఉంటుంది కదండి. చీకటి అంటే నార్మల్గా చీకటి కావడం, మనం రాత్రిపూట నైట్ పూట మనం చూడవచ్చు ఎంత చీకటిగా ఉంటుందో. మరి కటిక చీకటి అని అంటే ఇంకా డార్క్నెస్గా, అసలు మన కంటికి కూడా ఏం కనిపించనంత చీకటి కమ్ముచున్నది ఈ భూమి పైన అని వాక్యం సెలవిస్తుంది. అని అంటే దుష్టుడు ఎంత ఫాస్ట్గా వర్క్ చేస్తున్నాడో ఇక్కడ చూడండి. అయితే దేవుని బిడ్డలమైన మన పైన దేవుని వెలుగు ప్రకాశిస్తున్నదని వాక్యం సెలవిస్తుంది. మరి ఆ వెలుగు నిజంగానే మన పైన ఉన్నదా ఈరోజు లేదా అని మనం ఆలోచించుకోవాలి. ఒకవేళ మన పైన ఆ వెలుగు లేకపోతే మనల్ని కూడా కటిక చీకటి కమ్మినట్లే. ఆ కటిక చీకటి నుంచి మనము దూరంగా ఉండాలి. ఆ కటిక చీకటి అయిన ఈ లోకంలో మనం ఒక వెలుగుగా బ్రతకాలి అని అంటే మనము దేవుడు చెప్పిన మాటని నెరవేరుస్తూ ప్రతిరోజు దేవుని యొద్ద మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఆయన బాటలో మనము నడవాలి. అప్పుడు ఆ విధంగా ఉన్నప్పుడు దేవుని వెలుగు నీ పైన ప్రకాశిస్తుంది. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.